So ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఏంటో చెక్ చేద్దాం. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. బట్ ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చెక్ చేద్దాం. Starting with Tower card, Five of Cups. Okay, emotional games, emotional manipulation కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ కొన్ని air signs, fire signs, water signs కనిపిస్తున్నాయి. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. Especially by the end of this year, అంటే 1 or 2 days, ఈ 1 or 2 డేస్లో చాలా మిస్ అవుతున్నారు, అవుతారు కూడా మీతో. అండ్ కమ్యూనికేషన్ పంపిస్తారు, మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది. I think it's a wish చేయడానికో లేదా విష్ మెసేజ్, విషెస్ పంపించవచ్చు. సో అలా మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. కొన్ని ఎమోషనల్ మెసేజెస్ వస్తూ ఉంటాయి. But words doesn't meet their actions. ఆ మెసేజెస్లో ఒక హెవీ ఎనర్జీ ఉంటుంది, ఒక heavy romantic energy, emotional energy ఉంటుంది. బట్ యాక్షన్స్తో తన యాక్షన్స్తో కంపేర్ చేసి చూస్తే నథింగ్, అక్కడ ఏం కనపడదు. ఎలా ఉన్నవాళ్ళు అలానే ఉంటారు. ఓకే, అది ఎలా ఉంటుందంటే, సపోజ్ మీరు ఎక్కడికైనా వెళ్దామని బయలుదేరుతారు ఇద్దరు. సో మీ పర్సన్ వస్తారు, కానీ అది ఎలా ఉంటుందంటే, రాగానే నాకు చాలా స్టమక్ పెయిన్ వస్తుంది, హెడేక్ వస్తుంది, అది బయటకు కనబడదు మీకు చెప్తే కానీ. సో అలాంటివి చెప్తూ ఉంటారు. ఏదో ఒకటి రీజన్ చెప్పి, ఓకే నేను వెళ్ళిపోతున్నాను, తర్వాత కలుద్దాం, ఓకే అయిపోతుంది. సో అలా ఉంటుంది ఆ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీ పర్సన్ మీకు చాలా ప్రామిసెస్ చేస్తారు, నెంబర్ ఆఫ్ ప్రామిసెస్ చేస్తారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా అందులో నిజం అనేది ఉందా అని మీరు అబ్జర్వ్ చేస్తే 50% ఉంటుంది ఈసారి. మేబీ ఇది మీ సెకండ్ రీయూనియన్ అయి ఉండొచ్చు, థర్డ్ రీయూనియన్ అయి ఉండొచ్చు. ఓకే, సో అలా 50% ట్రూత్ అనేది ఉంటుంది. ఆ ట్రూత్ చెప్పాలని అనుకుంటున్నారు మీ పర్సన్, కానీ కొన్ని రీజన్స్ హైడ్ చేస్తున్నారు. ఎందుకు హైడ్ చేస్తున్నారో ఏంటో అని మీరు టెన్షన్ పడుతున్నారు already. In the upcoming week కూడా మీరు టెన్షన్స్లోనే ఉంటారు. బట్ ఎందుకు ట్రూత్ అనేది చెప్పడం లేదు అని అంటే, అన్ని విషయాలు తన కోసం ఓపెన్గా మాట్లాడేస్తే మీరు మేబీ డ్రాప్ అయిపోతారు, మీ రిలేషన్షిప్ అనేది ఇంక ఉండదు. ఓకే, బట్ ఇక్కడ మీ పర్సన్ ఎలా ఉంటుందంటే, ఇది తనేదో మీకు హామ్ చేద్దామని కాదు, తన నేచర్ అంతే. ఇక్కడ ప్రతి చిన్న విషయం దాచిపెడతారు, అది అవసరమా అవసరం కాదా అనేది ఆలోచించరు. చాలా విషయాలు దాచిపెడతారు మీ దగ్గర. మీకు ఎలా ఉంటుంది అని అంటే, ఓకే, మీరు తన లైఫ్లో ఏదో మీ ఇష్టం కొద్దీ వెళ్ళారేమో, తనకి ఇష్టం లేదేమో, ఇది వన్ సైడ్ లవ్ ఏమో, అందుకే అన్ని విషయాలు మీతో చెప్పడం లేదన్నట్టు మీరు బాధపడతారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అడుగుతారు, అడిగితే 50% చెప్తారు, 50% చెప్పరు. ఎందుకు చెప్పట్లేదనంటే 2 రీజన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇన్ఫీరియారిటీ ఒకటి ఉంది, ఇంకొకటి ఈ రిలేషన్షిప్ మీరు వద్దనుకుంటారేమో, మీరు డ్రాప్ అయిపోతారేమో, దూరం అయిపోతారేమో అని. ఈ పర్సన్కి ఇక్కడ మీరు కావాలి, మీరంటే చాలా ఇష్టం ఈ పర్సన్, కానీ ఇంకేదో ఉంది, something is there in their mind. Okay, maybe other person or any other things. అందుకే అన్ని రీజన్స్ చెప్పకుండా మీ దగ్గర హైడ్ చేస్తున్నారు. కొన్ని విషయాలు అయితే కంప్లీట్గా మీకు తెలియవు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది ఇన్ the upcoming week. ఇక్కడ మీ లైఫ్లోకి చాలామంది రావడానికి రెడీగా ఉన్నారు, చాలామంది ఇంట్రెస్ట్ ఉంది మీ పైన. So many people are interested in you. If you allow them, వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీరు అలౌ చేయరు ఎవరిని కూడా, మీ లైఫ్లోకి ఎవరిని రానియరు. మీ పర్సన్తోనే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, ఆ బ్లాకేజెస్ అండ్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు, కానీ ఇంకెవరిని రానివ్వరు. But what universe is guiding here అంటే, యాక్చువల్గా మీకు ఇదంతా అవసరం లేదు. ఓకే, మీరు అదేదో మీకు శిక్ష వేసినట్టుగా మీరు భరిస్తున్నారు ఇవన్నీ, కానీ అదంతా మీకు అవసరం లేదు. చెప్పాలంటే మీరు ఇవన్నీ వదిలేసి చాలా హ్యాపీగా కూడా ఉండగలరు. ఓకే, మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి మళ్ళీ మీరే హర్ట్ అయ్యి మధ్యలో మళ్ళీ మీ పర్సన్ని మళ్ళీ ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి అలౌ చేసి ఇన్ని చేయాల్సిన అవసరం అసలు మీకు లేదు. అయినా కూడా మీరు భరిస్తున్నారు ఇవన్నీ. ఇది మేబీ ఒక past life connection with Temperance card. And మీరు చాలా పేషెన్స్తో ఉన్నారు ఇక్కడ, మీరు చాలా పేషెన్స్తో ఇవన్నీ భరిస్తున్నారు. ఓకే, బట్ యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీకు వీలుంటే మూవ్ ఆన్ అయిపోండి. This is the time to move on. ఎందుకంటే మీరు ఆల్రెడీ డిస్టెన్స్లో ఉన్నారు, కొంతమంది డిస్టెన్స్ రిలేషన్లో కూడా ఉన్నారు. మీ మధ్య చాలా డిస్టెన్స్ అనేది ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఆల్మోస్ట్ 1 year అయి ఉండొచ్చు ఇక్కడ మీరు ఇద్దరు మీట్ అయ్యి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుని, ఆర్ అరౌండ్ 6 months అలా కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ నేచర్ ఎలాంటిదేనంటే ఇయర్లీ వన్స్ మీరు కనబడితే చాలు, ఆర్ మీరు మాట్లాడితే చాలు అన్నట్టు ఉంటుంది. ఒకసారి మీరు మాట్లాడితే ఇయర్ అంతా ఆ మెమరీస్తోనే ఉండిపోతారు. అది ఏంటో తెలియట్లేదు ఇక్కడ ఈ పర్సన్ నేచర్ అలా చేంజ్ అయిపోయింది. ఈ పర్సన్ రీడింగ్ చేసేటప్పుడు ఈ ఎనర్జీస్ నన్ను కన్ఫ్యూజ్ చేసేస్తున్నాయి ఇక్కడ. ఓకే, ఒకసారి ఎస్ అనడం, ఒకసారి నో అనడం, అంటే మీ పర్సన్కే ఒక క్లారిటీ లేదు ఈ రిలేషన్షిప్ పైన. Keep on waiting, waiting, waiting. ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారో లేదా ఇంకేదైనా అదర్ గోల్, ఆ టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ కోసం వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ అనేది ఇక్కడ తెలియట్లేదు. కానీ ఎందుకో వెయిటింగ్ అనేది కనబడుతుంది మీ పర్సన్ సైడ్ నుంచి. ఒక క్లారిటీ అనేది ఇవ్వలేకపోతున్నారు మీకు. ఒక డెసిషన్ మేకింగ్ టైంలో కూడా మీ పర్సన్ అలా బ్లాంక్గా ఉండిపోతున్నారు. సో మీ లైఫ్ కూడా ఇక్కడ మీ టైం కూడా వేస్ట్ అవుతుంది. మీరు కూడా చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ ఎప్పుడు చేంజ్ అవుతారా, మళ్ళీ ఎప్పుడు మీ లైఫ్లోకి వస్తారా, మీ ఇద్దరి మధ్య రిలేషన్స్ మళ్ళీ ఎప్పుడు హ్యాపీగా ఉంటాయా, ఇవన్నీ కూడా వెయిట్ చేస్తున్నారు మీరు. కానీ అదేంటంటే ఇది some kind of past life connection. Six of Cups, past life connection and past life karmic debt కూడా కనబడుతుంది ఇక్కడ. Okay, so some kind of manipulation అనేది జరగబోతుంది ఇన్ the upcoming week. దాంట్లో ఏంటంటే కొన్ని బ్లాకేజెస్ అండ్ ఛాలెంజెస్ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇంపల్సివ్గా మెసేజ్ చేయొద్దు, రిప్లై ఇవ్వద్దు ఆర్ కాల్స్ చేయొద్దు మీ పర్సన్కి. ఎందుకంటే మీ పర్సన్ని మాట్లాడనివ్వండి, అసలు ఏం చెప్పబోతున్నారు అనేది మీరు వెయిట్ చేసి వినండి. సో అక్కడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీ పర్సన్ మీకు చెప్పిందంతా నిజమే అయి ఉండొచ్చు, కానీ తన యాక్షన్స్ తను చెప్పిన దానికి ఆపోజిట్గా ఉంటాయి. ఓకే, ఈ పర్సన్కి మీరు కావాలి, కానీ ఆ రిలేషన్ని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారా అని అంటే నో. ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీ మీద పెట్టడం అండ్ అగైన్ మీ పర్సన్ ఇంకేదో ప్రాబ్లం తీసుకురావడం, మళ్ళీ అది సాల్వ్ చేసుకోవడానికి టైం పట్టడం అండ్ అగైన్ ఆ రెస్పాన్సిబిలిటీ మీ మీద పెట్టడం, ఇలా కూడా ఉంటుంది. ఇక్కడ కొంతమంది డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారు. I think other state or other city, other country కూడా అయి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేస్తాను, మన మధ్య ఉన్న ఆ మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ సాల్వ్ చేస్తాను అండ్ మనం ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ కపుల్లా ఉందాము అలా ఇలా అనుకుంటారు. కానీ అదంతా ఇంప్లిమెంట్ చేస్తారా, యాక్షన్ తీసుకుంటారా అంటే అది కనబడదు మీకు, వర్డ్స్ మాత్రమే కనిపిస్తాయి. అండ్ మీ విషయానికి వస్తే మీ ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే మీ వర్డ్స్కి చాలా పవర్ ఉంటుంది ఇక్కడ. మీరు ఏదైతే చెప్తారో అదే చేస్తారు, చెయ్యకపోతే చెప్పరు. మీరు చాలా జెన్యూన్ అండ్ ఆనెస్ట్ పర్సన్. మీరు ఏదైనా అంతే, అది మంచి అయినా చెడు అయినా మీరంతే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ టైప్ అనమాట. బట్ ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అదంతా లేదు. ఇక్కడ మీ పర్సన్ ఇదంతా మీకోసం ఇవన్నీ తెలుసు. సో ఎప్పుడైతే ఇవన్నీ మీ పర్సన్కి వన్ బై వన్ గుర్తొస్తూ ఉంటాయో కొంచెం ఫియర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, అన్ని నిజాలు చెప్పేస్తే మీరు ఒకవేళ తన లైఫ్లో నుండి వాక్ అవే చేసేస్తారేమో, ఇక మీరు తన లైఫ్లో ఉండరేమో అని చాలా ఫీల్ అవుతూ ఉంటారు, రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు, ఫియర్ ఆఫ్ రిజెక్షన్ కనబడుతుంది. And by the end of this year అంటే 1 or 2 డేస్లో మీకు మెసేజ్ చేయడానికి ఇప్పటి నుండే ప్లాన్స్ వేసుకుంటున్నారంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఓకే, సో ఆ వర్డ్స్ ఏవైతే యూజ్ చేయాలో మీతో మాట్లాడినప్పుడు అవన్నీ కూడా గ్యాదర్ చేసి పెట్టుకుంటున్నారు. ఓకే, అంటే చాలా కేర్ఫుల్గా ఈ రిలేషన్షిప్ని హ్యాండిల్ చేయాలి, లేకపోతే స్లిప్ అయిపోతుంది ఆ రిలేషన్షిప్ అనేది, ఇంకా మళ్ళీ తన లైఫ్లోకి రాదు అని డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే మీరు చాలా you are standing up for yourself. Me person ఏదో మీతో మాట్లాడట్లేదు కదా అని మీరు వెంటనే ఎమోషనల్ అయిపోయి మీ పర్సన్ని చేజ్ చేసి కాల్స్ చేసి మెసేజ్ చేసి ఇదంతా చేయట్లేదు. మీరు చాలా స్ట్రాంగ్ ఉంటున్నారు మీరు. సో అదంతా మీ పర్సన్కి కొంచెం ఆ ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అదంతా కూడా కనిపిస్తుంది అన్నమాట మీలో. చేంజ్ ఆఫ్ బిహేవియర్ కనిపిస్తుంది మీలో. ఓకే, సో ఇప్పుడు కూడా మీ పర్సన్ అలానే మ్యానిపులేషన్, మైండ్ గేమ్స్ అలాంటివి ఏమన్నా ఉంటే ఇప్పటితో స్టాప్ చేయాలి, లేకపోతే మిమ్మల్ని మర్చిపోవాలి ఇంకా పూర్తిగా. సో ఆ సిచ్యువేషన్ వచ్చేస్తుందేమో అని చాలా కేర్ఫుల్గా ఇక ముందు ఉంటారు మీతో. సో ఇదంతా ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు కావాలి, కానీ మీరు ఇంకా వెయిట్ చేయాలి. మీ పర్సన్ మీకు కావాలంటే మీరు ఇంకా వెయిట్ చేయండి అనేది మీ పర్సన్ అర్థం. అంటే చెప్పాను కదా ఇక్కడ స్టార్టింగ్లో మనకి వెయిటింగ్ కార్డ్స్ వచ్చాయి. మిమ్మల్ని వెయిట్ చేపిస్తూనే ఉంటారు మీ పర్సన్. ఓకే, ఎందుకు అనంటే మీ పర్సన్కి ఏదో ఉంది మైండ్లో, మేబీ సమ్ అదర్ పర్సన్ ఎవరో మీ పర్సన్ని వెయిట్ చేపిస్తున్నారు. సో మీ పర్సన్ మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు ఇక్కడ. అది అసలు విషయం. ఇక్కడ రీడింగ్ ప్రకారం అయితే అది వస్తుంది, బట్ సిచ్యువేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, అందరికీ ఒకేలా ఉండదు. So just take what resonates. Okay, తర్వాత ఇక్కడ అప్కమింగ్ వీక్లో మాత్రం రీయూనియన్ అనేది ఉంటుందా అని అంటే రీయూనియన్ రిలేటెడ్ ఎనర్జీస్ ప్రకారం ఇక్కడ 2 కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి కాబట్టి రీయూనియన్ కొంతమందికే ఉంటుంది, కొంతమంది ఇంకా వెయిట్ చేయాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు. And lot of hard work అనేది చేస్తున్నారు మీ పర్సన్ తన ఫైనాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి.
అండ్ మీరు ఒక హ్యాపీ గో లక్కీ పర్సన్లా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. ఓకే, ఎందుకు అంటే మీరు చెప్పాను ఇప్పుడు మీరు పెద్దగా ఏమీ విషయాలు ఆలోచించట్లేదేమో, మీ వర్క్ మీరు చేసుకుంటున్నారేమో, లేదా మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారేమో అనేది మీ పర్సన్ డౌట్ ఇక్కడ. అందుకే they are missing you heavily. But miss అవుతున్నట్టు కూడా మీతో చెప్పాలని ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు, కానీ అది కూడా చెప్పలేరు. ఇక్కడ ఈ పర్సన్కి చక్రాస్ అనేవి బ్లాక్ అయి ఉన్నాయి. స్వాధిష్టాన చక్రం, root chakra and throat chakra block అయి ఉన్నాయి. ఇక్కడ లాట్ ఆఫ్ ట్రామా అనేది కనబడుతుంది. ఆ ట్రామా బాండ్ నుంచి బయటికి రావాలి అని అంటే ఈ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలి. ఇన్ కేస్ మీతో రీయూనియన్ అవ్వకుండా ఈ పర్సన్ అగైన్ మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ ఇంకెవరితోనో ఇంకెవరినో చూస్ చేసుకుంటే మిమ్మల్ని కాదు అని, ఇక్కడ ఈ పర్సన్కి చాలా ప్రాబ్లమాటిక్గా అయిపోతుంది మొత్తం లైఫ్ అంతా. అండ్ ఇక్కడ చాలా చేంజెస్ అనేవి వచ్చేస్తాయి అప్పుడు మీ పర్సన్ లైఫ్లో. ఓకే, బట్ ఇక్కడ రీడింగ్ ప్రకారం చూస్తే ఒక నెక్స్ట్ 2 వీక్స్ వరకు చూస్తే ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఇక్కడ not only waiting, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అవి ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే, సడన్లీ మీ పర్సన్ అగైన్ సైలెంట్ అయిపోవడం, లేదా మీకేదో చెప్తారు కొన్ని విషయాలు, మీరు చాలా యాంగ్జైటీతో వింటూ ఉంటారు. బట్ సడన్లీ ఏమవుతుందనంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా అదంతా నిజం కాదు, జస్ట్ కిడ్డింగ్ అంటారు. <laughs> మీకేం చేయాలో తెలియదు, ఇక్కడ ఏడవాలో తెలియదు, నవ్వాలో తెలియదు. ఇక్కడ మీకు అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అప్కమింగ్ వీక్లో. అంటే నెక్స్ట్ 2 వీక్స్ వరకు ఇలాంటి ఎనర్జీసే ఉంటాయి. కమ్యూనికేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీకు ఇంకా యాంగ్జైటీ అనేది పెరిగిపోతుంది అనమాట. మిమ్మల్ని అలాంటి సిచ్యువేషన్లో పెడతారు ఈ పర్సన్. మీ పర్సన్కే ఒక క్లారిటీ అనేది లేదు ప్రజెంట్ తన లైఫ్ పైన. సో మిమ్మల్ని అలాంటి సిచ్యువేషన్లో పెడతారు. మీరు ఒకవేళ ఏదైనా డౌట్ అడిగితే అది హాఫ్ క్లియర్ చేస్తారు, ఆ సెకండ్ హాఫ్ క్లియర్ చేయరు. ఇంకా మీరు అడుగుతారు పదే పదే, తర్వాత ఏంటి అదేం ఆ విషయం ఏంటి, సగమే చెప్పావు, ఇదంతా అడిగారు అనుకోండి, మీ పర్సన్ ఏమంటారంటే అది నాకు కూడా తెలియదు అనేస్తారు. బట్ మీ పర్సన్కి తెలుసు కానీ మీకు చెప్పరు.
సో ఇక్కడ ఓవరాల్ ఎనర్జీస్ ఏమనిపిస్తుందంటే నాకు ఓన్లీ హాఫ్ క్లారిటీ ఇస్తారు మీకు అన్ని విషయాల్లో. రిమైనింగ్ హాఫ్ క్లారిటీ రావాలి అని అంటే మీరు ఇంకా వెయిట్ చేయాలి. సో మనకి ఇక్కడ రీయూనియన్ అనేది కనిపిస్తుంది. బట్ రీయూనియన్ అనేది ఓన్లీ 10% ఆఫ్ the వ్యూవర్స్కి జరగచ్చు. రిమైనింగ్ పీపుల్కి రీయూనియన్ అనేది ఇప్పుడప్పుడే జరగదు. బట్ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. Okay, so significant number 9 and 4. ఇక్కడ కొన్ని రాసులు కనిపిస్తున్నాయి. రాసుల విషయాలు చెప్తాను. రాసులు మేష, సింహరాశి అండ్ వృషభ, మిథున, మకర, కుంభ, తులారాశి అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశులు. వాటర్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. Okay, so in the upcoming week and up to ఇది 31st to 10th January వరకు ఈ ఎనర్జీస్ మీరు చూస్తారు మీ పర్సన్తో. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ఎనర్జీస్, బట్ అయినా కూడా మీకు ఏ పాయింట్ రెజొనేట్ అయితే అదే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And significant number 9 and 4, 2 numbers ఉన్నాయి. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 444 with 333 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ జనవరి 1 రోజు మేనిఫెస్టేషన్ చేయడం తప్పకుండా గుర్తుపెట్టుకుని మరీ చేయండి. వీలు కాని వాళ్ళు వదిలేయండి, నైట్ టైం చేసుకోవచ్చు. ఆ రోజు చాలా పవర్ఫుల్ డే మీ మేనిఫెస్టేషన్కి. మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వడానికి అదొక పర్ఫెక్ట్ టైమింగ్ అనమాట. ఆ డేట్ని ఆ 111 పోర్టల్ అంటారు, 1111 పోర్టల్ అంటారు. సో అదంతా కూడా మీకు మళ్ళీ మీరు చూడాలి అని అంటే 9 years ఆగాలి. సో ఈ పవర్ఫుల్ టైమింగ్ని మీరు యూటిలైజ్ చేసుకుని మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోండి. ఓకే, మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అనేది ఇంకా నా నెక్స్ట్ వీడియోస్లో కూడా చెప్తాను. అది ఫస్ట్ ఒక వైట్ పేపర్ పైన రెడ్ పెన్తో మీ విషెస్ రాసుకోండి. మేనిఫెస్టేషన్ 11:11కి, మార్నింగ్ 11:11కి చేయడం కుదరని వాళ్ళు జనవరి 1 రోజు ఒక వైట్ పేపర్ పైన మీ విషెస్ రాసుకుని ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టుకోండి, దేవుడి దగ్గర పెట్టుకోండి. ప్రేయర్స్ చేసుకునే వాళ్ళు మీ దేవుడి దగ్గర పెట్టుకోండి. ఇది రిలిజియన్తో ప్రాబ్లం ఏమీ ఉండదు ఇక్కడ, ఎవరైనా చేసుకోవచ్చు. సో ఆ విషెస్ లిస్ట్ని మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ పెట్టుకోండి. తర్వాత ఆ నెక్స్ట్ డే తీసి మళ్ళీ ఆ పేపర్ ఏదైతే మీరు విషెస్ రాసుకున్నారో ఆ పేపర్ని కాల్ చేయటమో లేదా దాన్ని ప్లాంట్స్లో వేయడమో వాటర్లో వేయడమో చేసేయండి. సో అలా చేయడం వల్ల కూడా మీకు చాలా మేనిఫెస్టేషన్ అనేది, ఆ పవర్ అనేది రిసీవ్ చేసుకోగలుగుతారు. బిజీగా ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు మేనిఫెస్టేషన్. ఓకే, అండ్ తప్పకుండా ఆ రోజు మార్నింగ్ 11:11 కానీ నైట్ 11:11కి కానీ తప్పకుండా మీరు మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. ఒక 10 or 15 minutes మెడిటేషన్లో కూర్చొని ఆ మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు అని అంటే మీరు maybe last year or this year ఏదో ఒక పోర్టల్ రోజు చేసిన మేనిఫెస్టేషన్ వర్క్ అయింది ఇక్కడ. దాని ఎఫెక్ట్ వల్లనే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. Okay, but if you want to move on you can move on. చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి ఈ ఇయర్ మీకు 2026లో regarding relationships and career. So ఒక బెటర్ ఆప్షన్ కూడా చూస్ చేసుకోవచ్చు అన్మ్యారీడ్ పీపుల్. Are మీరు మూవ్ ఆన్ అయిపోతే మీరు సింగిల్గా ఉండాలా లేదా ఒక బెటర్ పర్సన్ని చూస్ చేసుకోవాలా అనేది కూడా మీరు ఈ ఇయర్లో డిసైడ్ చేసుకుంటారు ఈ 2026లో. నో మోర్ టీయర్స్ ఇంకా ఈ 2026లో. ఓకే, ఇప్పటి వరకు చాలామంది ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు. చెప్పాలంటే ఈ డైలీ రొటీన్లో ఆ ఏడవటం అనేది కూడా ఒక టైం తీసుకుని మరీ ఏడుస్తున్నారు చాలామంది. అది ఎందుకు ఏడుస్తున్నారు అనేది అసలు అది అన్నెసరీ థింగ్ అనమాట. మీరు చేస్తున్న పని, మీరు మీ టైంని మీ లైఫ్నే వేస్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఓకే, ఇలా ఏడ్చే ముందు, బాధపడే ముందు అండ్ మిమ్మల్ని మీరు తిట్టుకునే ముందు you think about that other person. మిమ్మల్ని ఎవరైతే ఏడిపిస్తున్నారో వాళ్ళ కోసం ఆలోచించండి. వాళ్ళు ఏం చేస్తున్నారు మిమ్మల్ని ఏడిపించి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అక్కడ, మిమ్మల్ని ఏడిపించినందుకు వాళ్ళు బాధపడుతున్నారు, అది చూసుకోండి. అప్పుడు మీకు ఇంకేడుపు రాదు. ఓకే, సో ఊరికే మీ అంతట మీరు ఏదో మీ లైఫ్ బాగాలేదని, మీ లైఫ్లో ఏ డెవలప్మెంట్ లేదని, అలా అని ఇలా అని మిమ్మల్ని మీరే తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ లైఫ్ని లీడ్ చేయడం అనేది యూనివర్స్కి అసలు ఇష్టం ఉండదు. ఇలా చేస్తూ మీరు యూనివర్స్ని ఎంత అడిగినా ఏం అడిగినా ఇవ్వదు. Okay, try to be happy. At least 2026 నుంచన్నా మీరు మీ న్యూ ఇయర్ రిజల్యూషన్ మార్చుకోండి. ఓకే, సేమ్ లైఫ్ని ఇయర్స్గా, కొన్ని ఇయర్స్గా సేమ్ లైఫ్ని లీడ్ చేస్తుంటే అది వేస్ట్ ఆఫ్ టైం అనమాట. ఓకే, ప్రతి ఇయర్ చేంజెస్ అనేవి ఉండాలి. ఓకే, సో వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి, and me friends and ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, అండ్ 2026 క్రిస్టల్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఆ క్రిస్టల్స్ బుక్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా సేమ్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ రీయూనియన్ రిచువల్స్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి అవి కూడా బుక్ చేసుకోండి. Only one day left for that reunion rituals. రేపు ఒక్కరోజే లాస్ట్ డేట్ బుక్ చేసుకోవడానికి. ఓకే, ఎందుకంటే ఆ రిచువల్స్ జరిగేది జనవరి 1 రోజు. ఓకే, రేపు ఏ టైంలో ఉన్నా మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండ్ మీ డీటెయిల్స్ చెప్పి మీరు బుకింగ్స్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.